హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇది అంతా ఒక కట్ట అనమాట. మనము పాత రోజుల్ని గుర్తు చేసుకుంటూ ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాము. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదైతే రెండు కట్టల గోంగూర అండి. ఇది వచ్చేసి బాగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత ఇవి పచ్చిమిరపకాయలన్నీ ఇట్లా నీట్గా కడిగి పెట్టి తీసుకోవాలన్నమాట. ఇలా దీంట్లో గోంగూర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి పెట్టుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి.
ఆ గోంగూర అంతా వేగేలోపు శనక్కాయ పప్పులు వేయించుకోవాలన్నమాట. మీకు ముందు చెప్పాను కదా పాత రోజుల్ని గుర్తు చేసుకుంటూ అని చెప్పి. అది ఏంటంటే మా పెళ్ళైన కొత్తల్లో నాకు కొంచెం బాగా హెడేక్, ఫీవర్గా ఉండిందనమాట. అప్పుడు ఏంటంటే నేను ఇంకా నాకేం వద్దు ఇప్పుడు నేను పడుకుంటాను సునీల్, ఇంక నేనేం తినలేను అన్నాను అనమాట. కానీ ట్యాబ్లెట్లు వేసుకోవాలి కదా సరు, కొంచెం తినేసి ట్యాబ్లెట్లు వేసుకుందువు లేయి అని చెప్పి లేపాడనమాట. మేము ముందు రోజు ఇలా గోంగూర పచ్చడి చేసి పెట్టుకున్నాం అనమాట ఫ్రిడ్జ్లో. అది కూడా చల్లగా ఫ్రిడ్జ్లోదే అనమాట. అయినా కూడా కలిపి పెడతా ఉంటే తింటూనే ఉన్నానన్నమాట. ఆ రోజు కనీసం నాకు కూడా మిగిలించుకోకుండా తినేసినావు అంతా గోంగూర అంతా అన్నము అని చెప్పాడనమాట మా ఆయన. అదే పాత రోజులు గుర్తు చేసుకోవడము. తర్వాత గోంగూర అంతా మగ్గిన తర్వాత శనక్కాయ పప్పులు కూడా మిక్సీకి వేసి పెట్టుకున్నాం అనమాట. మిక్సీకి వేసుకొని ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోవాలి. మిక్సీ జార్లో కొంచెం ఇవి పచ్చిమిర్చి మెత్తగా వేసుకొని గోంగూర కొంచెం కచ్చాపచ్చాగా వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట పచ్చడి అనేది. ఇంకా రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కాస్త తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డ అనమాట, ఒక ఐదారు ఉంటాయన్నమాట. మరి ఎక్కువగా వేసుకున్నా కూడా ఘాటు వస్తుంది, లేదనుకున్నా లిమిట్గా వేసుకోవాలి. మేమేమంటే ఈ గోంగూరలో ఎర్రగడ్డలు ఫస్టే గోంగూరతో పాటు వేసేస్తామన్నమాట. లేదు అలా వద్దు అనుకున్న వాళ్ళు తర్వాత పచ్చడి అంతా అయిపోయిన తర్వాత అన్నంలో కలుపుకొని తింటారు కదా, అప్పుడు పైన నంచుకోనికి పచ్చివే వేసుకుంటారనమాట. నేనైతే చూసారు కదా ఇలా మొత్తము గోంగూరని సొగం వేసేసి సొగం ఇలా గిన్నెలోనే మొత్తం ఇలా పప్పు గుత్తితో వెనిపేస్తానమాట. ఎందుకంటే మనకు ఇట్లా చేయడం వల్ల రోట్లో దంచిన ఫీలింగ్ వస్తుందన్నమాట. మనకు పచ్చడి తింటూ ఉంటే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుంది కదా అట్లా. మేమైతే ఈరోజు గోంగూర పచ్చడిని వేడి వేడి అన్నము, నెయ్యి, గోంగూర వేసుకొని ఫుల్గా లాగించామన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కాకపోతే అప్పటి రోజుల్లో ఉన్నంత టేస్ట్ అయితే ఏవి ఉండడం లేదనమాట. ఇప్పుడు ఇప్పుడు చేసుకునేట్టే కాబట్టి ఇప్పుడు ఉన్న టేస్ట్కి కరెక్ట్గా సరిపోయిందని చెప్పాలి. అప్పుడున్న టేస్ట్లు అస్సలు లేవండి. అప్పుడు ఏం చేసినా కూడా ఎట్లుంది అని అడగకపో అడగక ముందే బాగుంది బాగుంది అని చెప్పేటోళ్ళు. ఇప్పుడు ఎట్లుంది అని అడిగినా కూడా రెండు మూడు సార్లు ఊరికే తల ఇట్లా ఊపుతూ ఉంటారనమాట, బాగుందిలే బాగుందిలే అన్నట్లు. అప్పుడు ఈ టేస్ట్ అయితే ఏమీ రావడం లేదు లేదనమాట. జస్ట్ ఊరికే పప్పు చేసినా కూడా అంత టేస్ట్గా ఉండేది అప్పట్లో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.